అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో capsicum masala curry చేసి చూపిస్తున్నానండి, మంచి గ్రేవీతో. ఇది రొట్టెల్లోకైనా చపాతీల్లోకైనా దోశల్లోకైనా చాలా బాగుంటుందండి. దీన్ని ఎలా చేయాలో చూద్దాము. ఒక కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర, మూడు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు వేసి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఏడెనిమిది జీడిపప్పులు వేసానండి. ఇవి కూడా కొంచెం లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయ అండి, ఒక యాలక్కాయ కూడా వేసి ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ అండి, ఇవి వేసి ఇవి పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోతుంది. తర్వాత ఒక టమాటా కూడా అండి, ఇది కూడా కొంచెం పెద్ద సైజు, చిన్నవి అయితే రెండు వేసుకోండి. ఇవి కూడా కొంచెం ఇట్లా ఇలా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకొని వీటిని మిక్సీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఆయిల్లోనే ఇంకా కొంచెం ఒక స్పూన్ ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, సరిపోద్ది అనుకుంటే ఇంకా ఆయిల్లోనే కొంచెం మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలండి, ఒక పావు కేజీ తీసుకున్న, ఇవి వేసి కలిపి కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసానండి. తర్వాత చూసి వేసుకోవచ్చు ఉప్పు. ఇంక ఇది వేసి కలిపి మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు సిమ్లో పెట్టేసేయాలండి. ఇంకా ఈలోపు ఇవి మగ్గుతాయి అనమాట. తర్వాత ఇంక ఈ మగ్గిన తర్వాత ఇంక ఇది బాగా కలుపుకొని ఇంక ఇప్పుడు దీంట్లోకి మనము ఏమి ఏమేమి వేసుకోవాలో చెప్తానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసి ఇది పచ్చివాసన పోయిన దాకా వేపుకోవాలి. తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్ వేసానండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేసాను. ఇంక ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి వీటిని. ఇంక ఈలోపు మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా పేస్ట్ని, దీన్ని ఇంక ఇది కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత సిమ్లోనే పెట్టాలండి ఇంక ఈ ప్రాసెస్ అంతా, ఎందుకంటే ఈ అడుగు అంటుంది అనమాట మనం ఈ పేస్ట్ వేస్తున్నాం కాబట్టి. తర్వాత పెరుగు అండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు తీసుకొని బాగా మెత్తగా జలకొట్టినట్టుగా చేసి దాంట్లో వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా మేము ఇంకా కారం అండి, మీ టేస్ట్కి తగ్గట్టు నేనైతే ఒక స్పూన్ వేసా. మీరు ఒకవేళ ఎక్కువ తినే పని అయితే కొంచెం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోద్దండి. తర్వాత ఇది కలిపిన తర్వాత బాగా ఇంకా మూత పెట్టేసి సిమ్లోనే పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచాలండి. రెండు నిమిషాలు ఉంచితే కొంచెం ఆయిల్ పైకి వచ్చినట్టు వస్తుంది కదా, ఇంక అప్పుడు ఇదంతా వేగినట్టు. ఇంకా మనం గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలండి. నేను మిక్సీ జార్లో కొంచెం ఉంటే దాంట్లో వాటర్ వేసి కలిపి పోసా. మన ఇష్టం అండి, ఇంకా కొంచెం గ్రేవీ కొద్దిగా ఎక్కువ కావాలంటే అట్లా. నేను చపాతీలోకి వీటిల్లోకి కాబట్టి కొంచెం వేసా. గరం మసాలా అండి పావు టీ స్పూన్ వేసాను. ఇంక వేసి ఇంక బాగా కలిపి మూత పెట్టి సిమ్ టు మీడియం మధ్యలో పెట్టుకోవాలండి మంటని. పెట్టి ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే అయిపోద్దండి. ఇంక సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. చా అన్నంలో కన్నా అండి కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది, జొన్న రొట్టెలోకి కానీ దోశల్లోకి కూడా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.